నమస్కారం, NV Media News కి స్వాగతం. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం చెన్నారెడ్డిపల్లి గ్రామంలో వెలిసిన బులేమోనే మైసమ్మ జాతర 2 రోజుల పాటు ఘనంగా జరిగాయి. మొదటి రోజు గ్రామంలో ఆడపడుచులంతా అమ్మవారికి బోనాలతో గ్రామంలో వీధుల గుండా ఊరేగిస్తూ డప్పు చప్పుళ్లతో పోతురాజు విన్యాసాలతో ఆలయానికి చేరుకుంటారు. తదుపరి భక్తులు బోనంలో తెచ్చిన నైవేద్యాన్ని అమ్మవారికి చెల్లిస్తారు. అమ్మవారి జాతర మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆలయం దగ్గర కబడ్డీ టోర్నమెంటును నాయకులు ప్రారంభించారు. ఈ 2 రోజుల పాటు చుట్టుపక్కల వివిధ గ్రామాలకు చెందిన భక్తులు అమ్మవారి దర్శనం కోసం భక్తులు భారీగా తరలివచ్చారు. జాతర సందర్భంగా భక్తులకు భోజనాలు, అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పూజారి శాంతప్ప, కాసింపూర్ గ్రామం, తాండూరు తాలూకా నుంచి జిల్లా నారాయణపేట మండల్ మద్దూర్, విలేజ్ చెన్నారెడ్డిపల్లి. నేను రాబట్టి ఇప్పటికీ 5 ఏండ్ల సంవత్సరాలు గడుస్తున్నది. ఘనంగా వైభోగంగా డోల విన్యాసాలతోటి, పోతురాజులతోటి, చిన్న పెద్దలతోటి, గ్రామ పంచాయతీతోటి, గ్రామ పెద్దలతోటి, సబ్బన్న జాతితోటి నేను వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఇంతకు ఇంత, ఇంతకు ఇంత జాతర వైభవంగా పెరుగుతున్నట్టుగా నన్ను అక్కడ విలేజ్కి వెళ్ళి ఇక్కడ చెన్నారెడ్డిపల్లికి నన్ను పిలిపించడము జరిగింది. అందరితోటి, చిన్న పెద్దలతోటి, బలంగా పోతురాజులతోటి ఈ విన్యాసం జరిగేటందుకు చిన్న పెద్దలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలతోటి, ఐషారోగ్యాలతోటి, అందరితోటి పంట పైర దూడ దుష్క అలుకు ములుకు లేకుండా అందరితోటి చిన్న పెద్దలతోటి మంచిగా జరుగుతున్నది నేను వచ్చినప్పటి సంది. అందుకే అక్కడికి వెళ్ళి నన్ను ఇక్కడ పిలిపించడము, గ్రామ పెద్దలు, చిన్నలు, విలేజ్ నుంచి, మండల తరపు నుంచి, నన్ను ఇక్కడ జిల్లా తరపు నుంచి పిలుస్తున్నారని నా యొక్క ధన్యవాదాలు.
మాది గ్రామం చెన్నారెడ్డిపల్లి, మద్దూరు మండల్. నా పేరు రాములు. మా బులెమోని మైసమ్మ అంటారు. ఈ జాతర జరపబట్టి ఒక 8 సంవత్సరాలు అవుతుంది. ఊరు అంగరంగ వైభవంగా జరుగుతుంది. వేరే ఊర్లకెళ్ళి కూడా మంది చాలామంది గొప్పగా వస్తుండరు. కబడ్డీ పోటీలు కూడా నిర్వహించినాము అక్కడ. రేటపట్ల కార్యక్రమము, ఇక డోళ్ళు డప్పులతో అంతా యథావిధిగా కొనసాగుతున్నది. చెన్నారెడ్డిపల్లి గ్రామంలో చాలా మంచిగా జరుగుతుంది. అమ్మవారు కూడా చాలా దీవెనలు కూడా ఇస్తుండ్రు. ఎక్కడెక్కడికెళ్ళో మంది, వేరే ఊరు మంది కూడా వచ్చి అమ్మవారికి జీవాలు అర్పించి వెళ్ళిపోతున్నారు. వేరే ఊళ్ళకెళ్ళి కూడా వస్తుంటారు. ఆట పోటీలకు కూడా కబడ్డీ కానీ, ఇక రెటపట్లలో పాల్గొనడం కానీ, ఇవన్నీ బాగానే జరుపుతున్నాము. సంపూర్ణంగా వాళ్ళకు మద్దతు ఇచ్చి అన్నదానము కూడా పెట్టి వాళ్ళని సహకరించి వాళ్ళని మర్యాదపూర్వకంగా సాగనంపుతున్నాము.
మా కుటుంబము ఆరాధ్య దైవంగా భావించేటటువంటి మైసమ్మ జాతర జరుపుకుంటాము. 5 సంవత్సరాలకెళ్ళి మా పెద్దలు పూర్వీకులకెళ్ళి ఆనవాయితీగా వచ్చినటువంటి ఒక విశ్వాసంగా బ్రహ్మాండంగా ఈ జాతర జరుపుకుంటాము. ఇక్కడ రెటపట్ల కార్యక్రమము, కబడ్డీ పోటీలు ఇవన్నీ చేసుకుంటూ అన్నదానం కూడా మేము 2 రోజులు పెడతాము. మంచిగా జరిపిస్తున్నాము.
ఇక్కడ మైసమ్మ జాతర ఒక 5-6 తరాలకెళ్ళిగా నడుస్తుంది. మా జాతర నమ్మకంతో మాకు మైసమ్మ జాతర కొరకు నమ్మకంగా చుట్టుముట్టు గ్రామాలందరూ సంతోషంగా వస్తున్నారు. అందరూ వస్తున్నారు. ఇక్కడ పిల్లలు కాని వాళ్ళు కూడా కూర్చుంటున్నారు. వాళ్ళకంతా మంచిగా పిల్లలు అవుతున్నారు. హోమం యజ్ఞం కల్పిస్తున్నాము, ఆట పోటీలు పెడుతున్నాము. ఇక్కడ ఆట పోటీలకు కూడా మినిమం 50-60 టీంలు కూడా వస్తున్నాయి కబడ్డీ పోటీలకు. ఇక్కడ ఊరు అంతా సంతోషంగా వస్తున్నారు. ఇక్కడ
నా పేరు సాయిలు. చెన్నారెడ్డిపల్లి గ్రామ ప్రజలకు అందరికీ సంతోషంగా మన మైసమ్మ జాతర జరగబట్టి 8 సంవత్సరాలు అవుతుంది. అంత మొదలు చిన్న గుడి నిర్ణయం ఉంది. ఇప్పుడు గుడి కట్టిన అప్పటి నుంచి ఊర్లో అందరు పెద్ద మనుషులు కూర్చొని ఈ గుడిని ఏమి చేయాలి, పెద్దగా చేయాలా చిన్నగా చేయాలి అని అందరికీ ఆశతో అమ్మ సంతోషంతో అందరు ఊరు మంది కలిసి జాతర జరుపుతున్నాం. ఇది గుట్ట దగ్గర దవ్వుంది. ఊర్లో మంది కూడా ఎంత మంచిగా ఉందో అని ఊర్లో మంది దేశాల మంది కూడా చూడడానికి వస్తున్నారు ఇక్కడికి. ఈ జరపబట్టి 8 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇంత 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 జనం ఎక్కడనే పెరుగుతుంది కానీ తక్కువ ఏమి లేదు. ఇంకా ఇంకా చేస్తామని ఇంకా చేస్తామని ఉండదు, జనానికి అంతా ఉండదు. మేము కాకుండా ఏర్ర ఊర్లో వచ్చి కూడా వాయమ్మ ఇంత మంచిగా ఉండదా ఇంత మంచిగా ఉండదా అనే మాట ఆడుతున్నారు. ఒక్కరు ఇట్లా అయింది అట్లా అయింది మాట ఎవరికి రాలేదు. అంత విషయంగా ఈ మద్దూరు మండలంలో వస్తున్నారు, నారాయణపేట జిల్లాలో వస్తున్నారు. అందరు సంతోషంగా వచ్చి సంతోషంగా పోతున్నారు.
గత అన్నదాన ప్రోగ్రాము గత 10 సంవత్సరాల నుంచి కబడ్డీ ప్రోగ్రాము, రెటపట్ల ప్రోగ్రాము, ఈ మైసమ్మ జాతరకి ఈ అన్నదానం ప్రోగ్రాము ఈ గత 10 సంవత్సరాల నుంచి ఇదే రకంగా నడుస్తుంటుంది. ప్రతి ఒక్కరికి అన్నం లేదన్నట్టుగా రోజుకు 5 క్వింటల రైస్ నడుస్తుంటుంది ఇక్కడ ఈ జాతర ప్రోగ్రాంలో. 10 సంవత్సరాలు అవుతుంది. మినిమము 8-9 వేల మంది వస్తారు ఇక్కడికి. 2 రోజులు జరుగుతుంది. 2 రోజుల అన్నదానం ప్రోగ్రాం నడుస్తుంది.